Hi guys, welcome back to our channel Vinny's World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cauliflower fried rice. ఒకసారి ఈ cauliflower fried రైస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా బౌల్లోకి ఫ్రెష్గా ఉన్న cauliflower పీసెస్ని తీసుకోండి. మన cauliflower పీసెస్లో తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. హాఫ్ కప్ మైదా, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ మసాలాలు అన్నీ cauliflower పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకొని, వాటర్ సరిపోతే కనుక ఒక ఫ్యూ డ్రాప్స్ యాడ్ చేసుకుని థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ ఫ్లేవర్ ఇచ్చేది రైస్ అన్నమాట. రైస్ ఉడకబెట్టుకున్నప్పుడు ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న cauliflower పీసెస్ని వేసుకోవాలి. ఈ cauliflower పీసెస్ అన్నవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. హై ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి ఈ cauliflower పీసెస్ అన్నవి. చూసారు కదా కలర్ అన్నది ఎలా చేంజ్ అయిందో, ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అన్నది వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్స్, క్యాబేజ్ వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ బాగా టాస్ చేసుకోవాలి. ఈ వెజ్జెస్ అన్నీ ఒక 90% కుక్ అయితే సరిపోతుంది. మనం ఫ్రై చేసుకున్న క్యాబేజ్ పీసెస్ అన్నవి వేసుకోవాలి. వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా టాస్ చేయాలి. మనం ఉడకబెట్టుకున్న రైస్ అన్నది వేసుకోవాలి. తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక 2 tablespoon soya sauce, half tablespoon vinegar, half tablespoon garam masala. ఈ స్పైసెస్ అన్నీ రైస్కి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా టాస్ చేసుకోవాలి. అలా టాస్ చేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీకు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అచ్చం స్ట్రీట్ స్టైల్లోనే వస్తుంది. ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఈ cauliflower fried rice కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.